హాయ్ అండి, ప్రేమంటారా 39వ భాగం వినండి. అక్షు ఫోన్ చేసింది సిద్ధుకి. అన్నా బయలుదేరుతున్నావా అని అడిగింది. ఇంకొక 1 అవర్ ఉందిరా అన్నాడు. కృష్ణి కలిసే వెళ్తావుగా అంది అక్షు. లేదు, నీలు ఏదో సర్ప్రైజ్ ఇచ్చిందంట, వాడు క్రూజ్షిప్లో ఉన్నాడు అన్నాడు. మీరు వస్తున్నట్టు నీలుకు తెలుసా అంది. తెలుసు అనుకుంటా అన్నాడు సిద్ధు. అందుకే తీసుకువెళ్ళుంటుంది. ఏదో ఉందన్నా, మీరు వెళ్ళి చూడాలి అంది. తను కావాలనే ఇదంతా చేస్తోందా అన్నాడు. లేకపోతే ఇప్పుడు సర్ప్రైజ్ ఏంటి? ఏదో జరుగుతోంది అంది అక్షు. అంతే అంటావా అన్నాడు సిద్ధు. సిద్ధు చేతి నుండి ఫోన్ తీసుకుంటూ నాకు అదే అనిపిస్తోంది అన్నాడు రామ్. అన్నీ ఎత్తులకు పై ఎత్తు వేస్తోంది నీలు అంది అక్షు. వస్తున్నామని తెలిసి కృష్ణి తీసుకువెళ్ళింది అంటావా? వాడికి తెలుసు మేము వస్తున్నామని, రాను అని చెప్పొచ్చు కదా అన్నాడు సిద్ధు. మళ్ళీ మీరు వచ్చేటప్పుడు కూడా ఏదో ప్లాన్ చేస్తుంది కానీ మిమ్మల్ని కలవనివ్వదు అంది అక్షు. ఎవరూ ఫోన్లో అంటూ దగ్గరకు వచ్చింది ప్రియ. అక్షు అమ్మ అన్నాడు రామ్. వీళ్ళు క్రిష్ దగ్గరికి వెళ్తున్నారు అక్షు అంది ప్రియ. లేదమ్మా వెళ్ళట్లేదు, నీలు వాడు క్రూజ్ షిప్ ఎక్కారట అన్నాడు. అదేంటి సడన్గా? అమ్మో, నా కొడుకుని సముద్రంలోకి తీసుకువెళ్ళింది, అక్కడ ఏదైనా కోపం వస్తే దానికి అంది ప్రియ. అమ్మా, తను కూడా ఒక మనిషి, నువ్వు మరీ ఏదో శాడిస్ట్ అన్నట్టు మాట్లాడతావేంటమ్మా అన్నాడు రామ్. మీకు తెలీదు, నేను చూశాను ఆ పిల్ల కోపాన్ని అంది ప్రియ. ఆంటీ ఏం కాదు, తనకి క్రిష్ అంటే చాలా ఇష్టం అంది అక్షు. ఇదెక్కడ దొరికిందిరా దేవుడా నా కొడుక్కి? అయితే మీరు క్రిష్ దగ్గరికి వెళ్ళరా అంది ప్రియ. ఇప్పుడే ఫోన్ చేస్తే వాడు 10 days వరకు రాము అని చెప్పాడు అన్నాడు సిద్ధు. వచ్చేటప్పుడు రండి అన్నాడు, ఇంకేం చేయగలం అన్నాడు రామ్. ఇదంతా ఆ పిల్ల పని, వాడిని మాయ చేస్తోంది అంది ప్రియ. ఏం చేద్దాం అక్షి ఇప్పుడు అన్నాడు రామ్. తన ఎత్తుకి పై ఎత్తు వెయ్యాలంటే వాళ్ళు షిప్ దిగేసరికి మీరు అక్కడ ఉండాలి అంది అక్షు. ఐడియా సూపర్ రా అన్నాడు సిద్ధు. మీరు ఎలాగో వెళ్దామని బయలుదేరారు కనుక వెళ్ళండి. ఈలోపు మీరు అక్కడ అన్నీ తెలుసుకోవడానికే అవుతుంది. అక్కడ చుట్టుపక్కల ఎంక్వైరీ చేయండి. అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారనుకుంటా, వాళ్ళ ద్వారా అంతా ఎంక్వైరీ చేయించండి. మీరు లీవ్ని పొడిగించడం అవుతుందా లేదంటే మళ్ళీ లీవ్ పెట్టుకుని వస్తారా అన్నది నాకు తెలీదు. వాళ్ళిద్దరూ షిప్ దిగేసరికి మీరు అక్కడ ఉండాలి. ఇలాంటి ఛాన్స్ పోతే మళ్ళీ రాదు, మనకు అవకాశం ఇవ్వదు. తను అక్కడ లేదు కనుక మొత్తం తెలుస్తుంది అంది అక్షు. ఓకే అక్షు, నువ్వు చెప్పినట్టే ఫాలో అవుతాం. నువ్వు అనుకున్నట్టుగానే బయలుదేరి వెళ్ళిపోతాం. నీ ఫ్రెండ్ కూడా ఎవరో ఉందనుకుంటా అన్నాడు రామ్. అక్కడ ఉంది కానీ అది నీలుకి బెస్ట్ ఫ్రెండ్ జో.
మనం పక్కన లేకుండానే అన్ని విషయాలు గెస్ చేసి మరీ చెప్తుంది నీలుతోటి. దానికి తెలియనివ్వకూడదు. మీరే చూడండి, ఎవరో ఉన్నారు కదా, వాళ్ళకి కాల్ చేయండి అంది అక్షు. సరే అయితే మేం బయలుదేరుతాం, అక్కడికి వెళ్ళాక కాల్ చేస్తాం నీకు అన్నాడు రామ్. జాగ్రత్త, తనకి క్రిష్ దక్కడు అంటే ఏం చేయడానికైనా సిద్ధపడుతుంది అంది అక్షు. ఏంట్రా మీరు అందరూ కలిసి మరీ భయపెట్టేస్తున్నారు, ఏదో లేడీ డాన్ అన్నట్టు అన్నాడు సిద్ధు. వెళ్తున్నావు కదా, నీకే అర్థమవుతుంది అంది ప్రియ. బాగా చెప్పారంటీ, చెబితే నమ్మరు ఎవరు, వాళ్ళంతట వాళ్ళకే అర్థం కావాలి. మీరు టెన్షన్ పడకండి ఆంటీ, దానికి క్రిష్ అంటే పిచ్చి, వాడికి ఆపద లేదు అంది. కాల్ కట్ చేసింది అక్షు. తెలియని ప్లేస్లో ఎలా ఉంటారో, ఎవరికైనా ఫోన్ చేయండి, మీకెవరో ఫ్రెండ్స్ ఉన్నారు అంటోంది అక్షు అన్నాడు రామ్. ఇప్పుడు చేశాను, వాడు అక్కడే ఉన్నాడు, రమ్మంటున్నాడు అన్నాడు సిద్ధు. మంచిది, జాగ్రత్తగా వెళ్ళిరండి అంది ప్రియ. షిప్లో క్రిష్తో తిప్పలు పడుతోంది నీలు. అలా సడన్గా తీసుకువెళ్ళింది అంటే వీళ్ళ నుండి తప్పించడానికి అయ్యి ఉంటుంది అని ఆలోచిస్తోంది అక్షు. అక్కడ క్రిష్ ఫుడ్ తీసుకునే దగ్గర 3 ప్లేట్స్తో తీసుకుంటున్నాడు. మనం ముగ్గురం కాదు ఇద్దరు, నువ్వు మర్చిపోతున్నావు అంది నీలు. మర్చిపోవాలి, ఆ విషయాన్ని మర్చిపోవాలని అనుకుంటున్నాను. తను నాతోనే ఉంది అన్న ఫీలింగ్ నాకు బాగుంది. ఇంకెప్పుడు నాకు పనిగట్టుకుని గుర్తు చేయకు. నాకు తెలుసు సిచ్యువేషను, కానీ తను నాతోటి ఉందన్న ఫీలింగే కావాలి. నువ్వు చెప్పిందల్లా చేస్తున్నాను కదా, అన్ని విషయాలకి అడ్డగించకు అన్నాడు. నేను చెప్పిందల్లా చేస్తున్నావా? ఎక్కడ చేస్తున్నావు? ఎప్పుడు ఏదో గొడవే అంది. నువ్వు చెప్పినట్టు కాకపోతే ఇప్పుడు షిప్లో ఉంటానా? నేను అన్న వాళ్ళ కోసం వస్తున్నారా అని ఎదురు చూస్తూ కూర్చునేవాణ్ణి. నీ మాట విని ఇక్కడ ఉండిపోయాను. నాకు తెలుస్తోంది నువ్వు నన్ను మాయ చేస్తున్నావని. ఎందుకో వదిలి వెళ్ళలేకపోతున్నాను. వదిలే రా అక్షు, పైకి వెళ్ళి చూద్దాం, పైనుండి వ్యూ చాలా బాగుంటుంది అన్నాడు. తీసుకున్నావు కదా ఈ ఫుడ్, తినేసి వెళ్ళు అంది నీలు. 2 ప్లేట్స్ తీసుకుని పైకి వెళ్ళాడు. సిద్ధు రామ్కి క్రిష్ ఉన్న ప్లేస్కి రావటానికి 3 డేస్ పట్టింది. వీళ్లకు రూమ్ బుక్ చేశాడు వాళ్ళ ఫ్రెండ్ వసంత్. 4 డేస్ అయింది, ఇంకా 6 డేస్. క్రిష్ ఉన్న లొకేషన్ తెలుసు కనుక వెళ్ళి చూడాలి అనుకున్నారు ఇద్దరు. లొకేషన్ పెట్టుకుని అక్కడికి వెళ్ళారు. తెలుగులో క్రిష్ గురించి అడిగిన వెంటనే ఆవిడ, మీరు నీలు కజిన్స్ కదా అంది. అవునంటీ, ఎలా గుర్తుపట్టేశారు అన్నాడు సిద్ధు. నీలు చెప్పింది మీరు వస్తారని అంది. మనం వస్తున్నట్టు తనకు ఎలా తెలుసు అనుకున్నారు. రూమ్కు వెళ్తారా అంది. ఆ ఆంటీ అన్నాడు రామ్. కీ ఇస్తూ, మొన్నే సీసీలు పెట్టించింది అంది. ఎందుకంటీ అన్నాడు సిద్ధు. క్రిష్ కోసమే. క్రిష్ని ఎంతో ప్రేమిస్తోంది పాపం, ఆ అక్షు వల్ల ఆ అబ్బాయి ఆరోగ్యం పాడు చేసుకున్నాడు అంది జాలిగా. అక్షు ఎవరంటీ అన్నాడు రామ్. మీకు తెలీదా, క్రిష్ ప్రేమించాడట, కానీ ఆ అమ్మాయి ఎవరినో పెళ్లి చేసుకుంది అంది. మీరు క్రిష్ ఆరోగ్యం పాడు చేసుకున్నాడు అన్నారు, ఏమైంది క్రిష్కి అన్నాడు సిద్ధు.
కనిపించని వారితో మాట్లాడుతుంటాడు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అంది. ఎవరితో మాట్లాడతాడు అన్నాడు రాము. ఇంకెవరు, అక్షుతోనే అంది. సరే ఆంటీ, వాళ్ళు వచ్చాక వస్తాము అని కీ తిరిగి ఇచ్చేశాడు రామ్. మీరెక్కడున్నారు అంది. రూమ్ తీసుకున్నామాంటీ, ఒకరు అని చెప్పి ఇంతమంది ఉంటే బాగోదని అన్నాడు సిద్ధు. మంచి పని చేశారు, నేను అదే చెప్పాను నీలుతో అంది. బాయ్ ఆంటీ అని బయటకు వచ్చేశారు. అంటే వాడు ట్యాబ్లెట్స్ వాడుతున్నాను అన్నాడు, అంటే దీనికే. కానీ రూమ్లో సీసీ అవసరం ఏంటి, అక్షుకి చెప్దామా అన్నాడు రాము. ఏడుస్తుందేమో, కొంచెం ఆగుదాం, పూర్తి క్లారిటీ వచ్చాక చెప్దాం అన్నాడు సిద్ధు. ఏదేమైనా అమ్మ అక్షు చెప్పినట్టు ఈ అమ్మాయి కొంచెం డేంజర్ అన్నాడు రామ్. చూద్దాం, ముఖాముఖి ఫేస్ చేద్దాం అన్నాడు సిద్ధు. అక్షు ఫోన్ చేస్తోందిరా అన్నాడు రామ్. ఏమీ చెప్పకు, ఇంకా వెళ్ళలేదు, వెళ్తున్నామని చెప్పు అన్నాడు సిద్ధు. ఆ చెప్పరా అక్షు అన్నాడు. ఏమైంది, వెళ్ళారా అంది. అడ్రస్ దొరకడం కష్టమవుతోందిరా, వెళ్తున్నాం, ఇంకా చేరుకోలేదు అన్నాడు రామ్. అవునా, జాగ్రత్త, విషయం తెలిసాక నాకు చెప్పండి అంది అక్షు. ఆ చేస్తాను అన్నాడు రామ్. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you. Please like, share and subscribe.